అందరికీ నమస్తే. RSK ఈవినింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా వైద్య ఆరోగ్య శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. కుప్పంలో సంజీవిని ప్రాజెక్టు అమలు, యూనివర్సల్ హెల్త్ స్కీమ్పై చర్చించారు. సంజీవిని ప్రాజెక్టును జనవరి నుంచి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ప్రారంభించనున్నారు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. తొలి విడతలో చేపట్టాల చేపట్టనున్న ఆదోని, మదనపల్లి, మార్కాపురం, పులివెందుల మెడికల్ కాలేజ్ నిర్మాణాలపై కూడా చర్చించారు. విద్యార్థులు, ప్రజలు సామాజిక ప్రయోజనం కోసం వీటిని ప్రభుత్వం పీపీపీ ప్రాతిపదికన నిర్మిస్తుంది. దీంతో బోధనా ఆసుపత్రులు వేగంగా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. సినిమాల పైరసీ వ్యవహారంలో ఐబొమ్మ రవిపై పోలీసులు ఐదు కేసులు నమోదు చేశారు. పైరసీ సెల్ ఇచ్చిన ఫిర్యాదులతో ఒక కేసు నమోదు చేయగా ప్రస్తుతం ఈ కేసులో అతన్ని పోలీసులు అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వ్యవహారంలో కూడా ఇతనిపై కేసు నమోదైంది. సినీ దర్శకులు ఇచ్చిన ఫిర్యాదుపై కూడా కేసులు నమోదయ్యాయి. మరోవైపు ఐదు రోజుల కస్టడీలో భాగంగా రెండో రోజు ఐబొమ్మ రవిని సైబర్ క్రైమ్ పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. పైరసీ వ్యవహారంలో అతడికి ఎవరు సహకరించారు, అతడి వెనక ఎవరెవరు ఉన్నారు, లేదా ఒక్కడే ఈ వ్యవహారం అంతా నడిపాడా, ఇలా పలు కోణాల్లో పోలీసులు విచారిస్తున్నారు. అతడికి సాంకేతిక సహకారం ఎవరిచ్చారన్న విషయంపై కూడా లోతుగా ఆరా తీస్తున్నారు. ఢిల్లీలో పేలుడు కేసు ముందుకు సాగుతున్న కొద్దీ విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. నిందితులు పేలుడు పదార్థాలు, బాంబులను తయారు చేసేందుకు అనుసరించిన విధానాలు చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. తాజాగా పేలుడు పదార్థాలు తయారు చేయడానికి పిండి మరను ఉపయోగించినట్లు విచారణలో తెలిసింది. ప్రధాన నిందితుల్లో ఒకడైన ముజమ్మిల్ షకీల్ పిండి మరల సహాయంతో యూరియాను గ్రైండ్ చేసినట్లు తెలిసింది. కొన్ని ఎలక్ట్రికల్ మిషన్లు కూడా వాడినట్లు వెల్లడైంది. వీటన్నిటిని దర్యాప్తు అధికారులు హర్యానాలోని ఫరీదాబాద్లో ఉన్న టాక్సీ డ్రైవర్ ఇంటి నుంచి సేకరించారు. అద్దెకు తీసుకున్న ఆ ఇంట్లోనే అతడు దాన్ని ఉపయోగించినట్లు తెలిసింది. గతంలోనే అక్కడే మూడు వందల అరవై కిలోల అమోనియం నైట్రేట్ లభ్యమైన విషయం తెలిసిందే. యూరియాను పిండిమరలో మెత్తగా రుబ్బి దాన్ని ఎలక్ట్రికల్ మిషన్లతో రిఫైన్ చేసేవాడని విచారణలో వెల్లడైంది. వాటిని వాటి నుంచి బాంబులకు కావాల్సిన కెమికల్స్ను సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. మరోవైపు అధికారులు టాక్సీ డ్రైవర్లను కూడా అదుపులో తీసుకున్నారు. తన కొడుకు Al Falah medical college treatment కోసం తీసుకువె వెళ్ళినప్పుడు మొదటిసారిగా ముజ్మిల్ను కలిసినట్లు విచారణలో వెల్లడించారు.
కేంద్రం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో కొత్తగా రూపొందించిన నాలుగు కార్మిక స్మృతులను తక్షణమే అమల్లోకి తెస్తున్నట్లు శుక్రవారం ప్రకటించింది. కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మండవీయ మాట్లాడుతూ మాండవీయ మాట్లాడుతూ నాలుగు లేబర్ కోడ్లను నోటిఫై చేశాం, ఇకపై అవి ఈ దేశ చట్టాలుగా మారాయి అని ప్రకటించారు. కొత్తగా అమలయ్యే నాలుగు చట్టాలు: వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిది, పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవై, సామాజిక భద్రతా కోడ్ రెండు వేల ఇరవై, వృత్తిపరమైన భద్రత ఆరోగ్యం పని ప్రదేశాల్లో పరిస్థితుల కోడ్ రెండు వేల ఇరవై. ఈ కీలక చర్చలతో కార్మిక నిబంధనలు, కార్మికుల సంక్షేమం మెరుగవుతుందని ఓ ప్రకటనలో కేంద్రం పేర్కొంది. దేశీయ పరిశ్రమలు బలోపేతమవుతాయని, ఆత్మనిర్భర్ భారత్ లక్ష్య సాధనలో భాగంగా మారుతున్న పనితీరును అనుగుణంగా శ్రామిక వ్యవస్థను సంసిద్ధం చేస్తున్నట్లు ఈ సంస్కరణల లక్ష్యమని పేర్కొంది. మన దేశంలో చాలా కార్మిక చట్టాలకు పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల యాభై మధ్య కాలంలో రూపొందించినట్లు గుర్తు చేసింది. ఈ ఆ సమయంలో ఆర్థిక వ్యవస్థ, పని విధానం ఇప్పుడున్న దానికంటే పూర్తిగా భిన్నంగా ఉండేవి. ప్రపంచంలోని చాలా దేశాలు ఇప్పటికే తమ చట్టాలను సరళతరం చేసుకుని ఏకీకృతం చేసినప్పటికీ భారత్ మాత్రమే ఇరవై తొమ్మిది పాత చట్టాల్లో ఉన్న సంక్లిష్టమైన కాలం చెల్లిన నిబంధనలతో కొనసాగుతూ వచ్చినట్లు కేంద్రం అభిప్రాయపడింది. ఈ సంస్కరణలతో ఆ సమస్యలు తొలగిపోతాయని ధీమా వ్యక్తం చేసింది. కొత్త లేబర్ కోడ్ను సంబంధించిన చట్టానికి రెండు వేల ఇరవైలోనే ఆమోదం లభించింది. కానీ వివిధ రాష్ట్రాల నిబంధనలను నోటిఫై చేయడంలో ఆలస్యం చేయడంతో అమలు వాయిదా పడుతూ వచ్చింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాలు మన మార్కెట్ సూచీలపై ప్రభావితం చూపాయి. దీంతో రెండు రోజుల వరుస లాభాల అనంతరం సూచీలు ఈ వారానికి నష్టాల్లో ముగిశాయి. రూపాయి బలహీనపడ్డము సెంటిమెంట్ను దెబ్బతీసింది. ముఖ్యంగా H D F C bank, I C I C I bank, S B I, Bajaj finance షేర్లలో అమ్మకాలు సూచీలపై ఒత్తిడి పెంచాయి. దేశీయ కరెన్సీ విలువ రూపాయి విలువ మరింత క్షీణించింది. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ తొలిసారి ఎనభై తొమ్మిది మార్కునకు చేరుకుంది. గురువారం ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు ఏడుగా ఉన్న రూపాయి విలువ ఒక్క రోజులోనే ఎనభై ఏడు పైసలు బలహీనపడి ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు ఐదుకు చేరింది. అంతర్జాతీయ మార్కెట్లతో పాటు మన మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాలు రూపాయి పతనానికి కారణమయ్యాయి. ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పైన ఎనభై ఎనిమిది పాయింట్ ఎనభై ఐదు వద్ద కనిష్టాన్ని తాకిన రూపాయి అక్టోబర్ పద్నాలుగున మరోసారి ఎనభై ఎనిమిది పాయింట్ ఎనభై ఒకటి వద్ద కనిష్టాన్ని తాకింది. మరోవైపు డాలర్ క్రమంగా బలపడుతుంది. డాలర్ ఇండెక్స్ ప్రస్తుతము వంద పాయింట్ సున్నా ఐదు వద్ద ట్రేడ్ అవుతుంది. జై హింద్.